శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ వేడుకలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వీటి కాలనీలోని శ్రీ జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థానం శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలలో భాగంగా బ్రహ్మశ్రీ దార్వేడుల రామకృష్ణ శాస్త్రి, పవన్ శర్మ, దివాకర్ శర్మ, సాయి శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవం కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్ష కార్యదర్శులు వేనపల్లి లక్ష్మణరావు, నరసింహమూర్తి, ఇటికాల కృష్ణయ్య, మాదకోని శ్రీనివాసగౌడ్, బండారు ప్రసాద్, రావిరాల వెంకటేశ్వర్లు, పురుషోత్తం, గోపాలకృష్ణమూర్తి, నూకల జయపాల్ రెడ్డి, మేడం ప్రభాకర్, చల్లా లింగారెడ్డి, శ్యామ్ సుందర్, నాగార్జునారెడ్డి, వెంకటేశ్వర్లు, మాధవి, సుధా, జ్యోతి, పుష్ప, కమిటీ సభ్యులు, కాలనీవాసులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ సంవత్సరం 2026 జనవరిలో మనకు ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు 27వ తేదీ నాడు ప్రారంభమైనాయి, మంగళవారం రోజు. ఈ సందర్భంగా మనకు క్షేత్రపాలక ఆలయం దగ్గర ఉన్నటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి వారిని 18 అడుగుల ఎత్తులో మనం ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఇది లోక కళ్యాణ దృష్టితో మాత్రమే చేయడం జరిగింది. అలాగే ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు కూడా ఆలయంలో ఉన్నటువంటి దేవీ దేవతలందరినీ కూడా మరింత శక్తివంతంగా ఉండి భక్తులను అనుగ్రహించటంలో వారు ఇంకా శక్తివంతంగా తయారు కావటానికి ఈ చేసేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఉపకరిస్తాయని చెప్పనేటువంటిది మనకు శాస్త్రాలు చెబుతున్నటువంటి విషయం. అయితే ఇప్పుడు ఉన్నటువంటి దేవతలకు నిత్యము అర్చనలు చేస్తూనే ఉంటారు. అయితే వీటికి విశేషంగా సంవత్సరానికి ఒక పర్యాయం వీటన్నిటికీ హోమాలు, అభిషేకాలు, అర్చనలు, పారాయణలు ఇవన్నీ జప హోమాదులు అన్నీ కూడా జరుగుతూ ఉంటుంటే వాటి యొక్క శక్తితో విగ్రహాలన్నీ కూడా మరింత శక్తివంతమయ్యి భక్తులను అనుగ్రహించటం జరుగుతూ ఉంటుంది. అందుట్లో భాగంగా ఈ కార్యక్రమాల్లో భక్తులంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ ప్రయోజనాన్ని పొంది తరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
29/1/2026 నాడు ఈరోజు దత్తాత్రేయ దక్షిణామూర్తి గారి సద్గురు శంకరాచార్యుల యొక్క అభిషేకం, తర్వాత మధ్యాహ్నం మధ్యాహ్నిక ఆరాధన, తీర్థప్రసాదాలు ఉంటాయి. సాయంత్రం 4:30 గంటలకు స్థాపిత దేవతా పూజలు, హోమాదులు, నిత్య ప్రవేశ పూజలు, తర్వాత 6 గంటలకు సీతారామచంద్రమూర్తులకు అన్నపూర్ణాదేవికి విశేష అర్చనలు, తర్వాత 8 గంటలకు నివేదన, నీరాజన, మంత్రపుష్పాదులు, చతుర్వేద సేవలు, తీర్థప్రసాదములు జరపబడును. కావున భక్తులందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరు.
విశేషంగా శ్రీ వెంకటేశ్వర స్వామికి 108 కలశాలతో అభిషేకం జరుగుతుంది. కావున అందరూ భక్తులు ఈ విశేష అభిషేకంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుతున్నాం.